బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ వినుషారెడ్డి భారతదేశం ప్రపంచ దేశాల ముందు మంచి అభిప్రాయాన్ని ఏర్పరిచిందని తెలిపారు. ఆమె ఐవీఎల్పీలోని పాల్గొని దాదాపు నెల రోజుల పర్యటనలో ఇరవై రెండు దేశాల మహిళా ప్రతినిధులతో సమావేశమయ్యారని కర్నూలులో మీడియా సమావేశంలో తెలిపారు. డాక్టర్ వినుషారెడ్డి చెప్పిన వివరాల ప్రకారం అమెరికాలో పర్యటించిన ప్రాంతాల పరిస్థితులు, రాజకీయ, సామాజిక రంగాల్లో మహిళల పాత్రలపై అవగాహన పొందారు. ఆమె ఇతర దేశాలతో పోల్చితే భారతదేశంలో మహిళలకు మంచి గౌరవం, భద్రత ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చట్టసభల్లో నలభై శాతానికి పైగా మహిళలు ప్రాతినిధ్యం వహిస్తారని నమ్మకం ఉందని అన్నారు.
అందరికీ ముందుగా నమస్కారాలు ఇక్కడ అందరూ విచ్చేసినందుకు. ఆగస్టు ఐదున నేను మిమ్మల్ని అందరినీ కలిశాను. ఆ రోజు అమెరికా పర్యటనకు దేశ ప్రతినిధిగా వెళ్తున్నానన్న విషయాన్ని చెప్పడం జరిగింది. ఈరోజు అమెరికాలో ఈ ఐవిఎల్పి అంటే International Visitors Leadership Exchange Program పర్యటన దాదాపు మూడున్నర వారాలు జరిగింది. అది ముగించుకొని స్వదేశానికి రావడం వైజాగ్న శనివారం, ఆదివారం మా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, ఇప్పుడు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి కూడా, వారు రావడం, ముందుగా వారికి ఈ పర్యటనకు సంబంధించిన నివేదికను సమర్పించడం జరిగింది. వారితో పాటు అదే యూనియన్ మినిస్టర్, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారికి కూడా కలిగి కలిసి వివరించడం జరిగింది. మన రాష్ట్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్ గారికి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షు అధ్యక్షులకు కూడా నివేదిక సమర్పించారు. ముందుగా ఈ ప్రోగ్రామ్ అసలు అప్పుడు చాలా మంది అడిగారు, మీరు అక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు అని. నేను చాలా మంది మీడియా మిత్రులకి వెళ్ళాక చెప్తానని చెప్పాను. ఈ ప్రోగ్రామ్ పంతొమ్మిది వందల నలభై నుంచి జరుపుతున్నారు. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పీపుల్ టు పీపుల్ ఎక్స్చేంజ్. ఒక దేశం వాళ్ళు ఇంకొక దేశాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో వారు తీసుకొచ్చారు ఈ ప్రోగ్రామ్ని. చాలా రంగాల నుంచి తీసుకెళ్తారు. ముఖ్యంగా ప్రెస్లో అన్నింటికన్నా ఎక్కువగా తీసుకెళ్తారు. Press, business, agriculture, industry, politics. దానికి సంబంధించి పాలిటిక్స్లో తక్కువ మందిని తీసుకెళ్తారు. నేను వెళ్ళిన program women in politics and civil society, అంటే రాజకీయాలు మరియు సామాజిక రంగంలో మహిళల రోల్ ఏంటి అనే దాని మీద తీసుకెళ్ళారు. ఈ ప్రోగ్రామ్కి ఇంతకు ముందు ఎవరు అటెండ్ అయ్యారు అంటే పొలిటికల్కి సంబంధించిన వాళ్ళు అంటే భారతదేశ మాజీ ప్రధానులు అటల్ బిహారీ వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ గారు, మొరార్జీ దేశాయ్ గారు, ఇందిరాగాంధీ గారు, ప్రతిభా పాటిల్ గారు, ఇటువంటి వారు ఇంతకు ముందు అటెండ్ అవ్వడం జరిగింది. ఇంతకు ముందు ఇటువంటి ప్రోగ్రామ్కి వెళ్ళారు. ఇప్పుడు నేను వెళ్ళిన ప్రోగ్రాంలో ఇరవై రెండు దేశం దేశాల నుంచి ప్రతినిధులు పాల్గొన్నారు. ఖండాలుగా విభజించుకున్నారు. ఉదాహరణకి యూరప్ నుంచి బల్గేరియా నుంచి ఎంపీ వచ్చారు. అదేవిధంగా పోలాండ్ నుంచి ఇప్పుడు ఏదైతే పార్టీ అధికారంలో ఉందో వాళ్ళ సెక్రటరీ వచ్చారు. మీకు జార్జియా నుంచి వచ్చారు. ఇటువైపు ఏషియాకు వచ్చామనుకోండి, జపాన్ నుంచి మేయర్ వచ్చారు. అదేవిధంగా తైవాన్ నుంచి వాళ్ళ మీడియా హెడ్ వచ్చారు. ఇంకా సౌత్ కొరియా నుంచి మేయర్ వచ్చారు. ఆఫ్రికా దేశం నుంచి కూడా సౌత్ ఆఫ్రికా నుంచి మేయర్ వచ్చారు.
డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అక్కడి నుంచి వచ్చారు. సెంట్రల్ అమెరికాలో చిలీ, అర్జెంటీనా, బలీజ్ ఈ దేశాల నుంచి వచ్చారు. మిడిల్ ఈస్ట్ దేశాల నుంచి చూసుకుంటే లెబనాన్, ఇరాక్ ఈ కంట్రీస్ వచ్చాయి. పాలస్తీన్ కూడా వచ్చింది. సో మమ్మల్ని వీళ్ళు ఐదు రాష్ట్రాలకు తీసుకువెళ్ళారు. ఫస్ట్గా మా ప్రయాణం మొదలైంది వాషింగ్టన్ డీసీ. అక్కడ మేము ఏం తెలుసుకున్నాము అంటే అక్కడ క్యాపిటల్ హౌస్ అంటే మన పార్లమెంట్ ఏదైతే ఉందో దానికి తీసుకువెళ్ళారు. అక్కడ వాళ్ళ ఫెడరల్ స్ట్రక్చర్ అంటే ప్రజాస్వామ్యం ఏ విధంగా వాళ్ళ దగ్గర ఉంది అనే విషయాలని మాకు నివే మాకు వివరించడం జరిగింది. వివరించడం అంటే డిస్కషన్ కూడా జరుగుతుంది. నాకేంటంటే భారతదేశం ఆల్రెడీ మనది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి అర్థం చేసుకోవడం సులువైంది. వాళ్ళ పద్ధతులకి మన పద్ధతులకు ఎటువంటి తేడాలు ఉన్నాయనేది తెలుసుకున్నాం. రెండవది మేము వెళ్ళింది బాస్టన్. బాస్టన్ మ్యాసచ్యూసెట్స్లో అక్కడికి వెళ్ళినాక అక్కడ మేయర్ ఆఫీస్ని కలవడం జరిగింది. మూడవ ప్రదేశం మేము వెళ్ళింది మాంచెస్టర్, న్యూ హ్యాంప్షైర్. నాలుగవ ప్రదేశం కొలంబియా, సౌత్ కెరలినా. ఐదవ ప్రదేశం సాల్ట్ లేక్ సిటీ, ఊటా. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే Manchester and Salt Lake City ఊటాలో మమ్మల్ని సెనేట్లో కూర్చోబెట్టారు. మాంచెస్టర్లో అయితే ఒక మాక్ డ్రిల్ లాగా నిర్వహించారు. అంటే సెనేట్లో కూర్చోబెట్టి అక్కడ వాళ్ళ ప్రతినిధులు, వాళ్ళు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, అంటే ఇక్కడ మనం ఎమ్మెల్యే, ఎంపీ అంటాం కదా, అక్కడ వాళ్ళని ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ సెనేట్ అంటారు. సెనేట్ అంటే అప్పర్ హౌస్. మేము సెనేట్లో కూర్చుంటే వాళ్ళు అక్కడ మమ్మల్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఇచ్చారు. ఇది మాకు మాంచెస్టర్లో జరిగింది. ఇది ఒక అపూర్వమైన అవకాశం. అంటే అక్కడికి మేము ఇరవై రెండు మంది కూడా వాళ్ళ దేశంలో ఎంపీలు అవ్వచ్చు, వాళ్ళ దేశాల్లో ఎమ్మెల్యేలు అవ్వచ్చు, కానీ పక్క దేశంలో వెళ్ళి అక్కడ వాళ్ళ ఎంపీల స్థానంలో, సెనేటర్ స్థానంలో కూర్చొని వాళ్ళని క్వశ్చన్స్ అడగడం, వాళ్ళని ప్రశ్నలు అడగడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అది మాటల్లో చెప్పలేని ఒక అనుభూతి.